ఇండియన్ సినిమా హిస్టరీలో నేను ఇలాంటి యాక్షన్ సీక్వెన్సెస్ నేను చూడలేదన్నమాట. నేను ఇంగ్లీష్ మూవీస్ అని పెద్దగా చూడను, కానీ నేను చూసిండే ఇండియన్ మూవీస్లో అయితే నేను ఇలాంటి యాక్షన్ సీక్వెన్సెస్ చూడలేదని. క్లైమాక్స్ బాబా నిజంగా ట్విస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. క్లైమాక్స్ కోసమే నేను ఇంకోసారి పోదామని నాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే బ్రో ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారు అశ్వత్థామ అని ఆ, మనకు ట్రైలర్ నుంచే తెలుసు, కానీ prabhas గారిని కూడా మహాభారతంలో ఒక క్యారెక్టర్ కి కనెక్ట్ చేస్తారు. అది మీకు క్లైమాక్స్ లో చూస్తే తెలుస్తుంది. అది నేను ముందే చెప్తే స్పాయిలర్ అవుతుంది, పెద్దగా ఎంజాయ్ చేయలేరు. కానీ so action sequences, climax next level. Minus ఏదన్నా అంటే ఫస్ట్ హాఫ్ లో కొంచెం కొంచెం స్లో పేస్ నరేషన్ ఉంటుంది, కానీ బట్ మూవీలో ప్రతి మూవీలో మైనర్ ఫ్లాస్ ఉంటాయి. ఆ మైనర్ ఫ్లాస్ ని మనం యాక్సెప్ట్ చేసి బయటకు వస్తే మూవీ నిజంగా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ ఓవరాల్ గా మంచి మూవీ బ్రో, బాగా మనకు హ్యాపీ అనిపిస్తుంది అనమాట. prabhas గారి ఫ్యాన్స్ సాటిస్ఫై అవుతారు, స్టోరీ కావాలనుకునే వాళ్ళు సాటిస్ఫై అవుతారు. అండ్ ఇది not only prabhas గారి మూవీ అనమాట, అమితాబ్ బచ్చన్ గారు కూడా ఈక్వల్ స్కోప్ ఉంది ఇద్దరికి, అమితాబ్ బచ్చన్ అండ్ prabhas. సో వాళ్ళిద్దరు మూవీ అని మనం చెప్పొచ్చు. అండ్ ముఖ్యంగా బ్రో ఒకటే ఒకటి ఏంటంటే మన చరిత్ర మహాభారతము అనే మన చరిత్రని కనెక్ట్ చేసి సైన్స్ ఫిక్షన్ ఎలిమెంట్స్ యాడ్ చేసి తీస్తారనమాట. అదైతే మనం డెఫినెట్లీ మెచ్చుకోవాలి. అండ్ క్యామియోస్, చాలా క్యామియోస్ ఉన్నాయి. ఆ, మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్. కేవలం హీరో హీరోయిన్స్ నే కాదు డైరెక్టర్స్ కూడా వదలలేదనమాట. రామ్ గోపాల్ వర్మ, రాజమౌళి వీళ్ళందరినీ కూడా పెట్టినారు. ఓవరాల్ గా హ్యాపీగా వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి, మంచి మూవీ. బాహుబలి తర్వాత ప్ర- prabhas గారి బెస్ట్ మూవీ ఆబ్వియస్లీ ఇదే. దీని తర్వాతే సలార్ కూడా. ఇది నా పర్సనల్ పాయింట్ ఆఫ్ వ్యూ, మళ్ళీ మిగతా వాళ్ళ గురించి నాకు తెలియదు. నేను జీరో ఎక్స్పెక్టేషన్స్ వస్తాను బ్రో ఏ మూవీకైనా. ఎందుకంటే ఇప్పుడు మనం పది కోట్ల మంది ఉన్నాం తెలుగు వాళ్ళు వచ్చేసి. సో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది అనమాట. పది కోట్ల పాయింట్ ఆఫ్ వ్యూతో వస్తే డైరెక్టర్ ఉండేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూవే కదా. సో మన నేను ఏ మూవీకైనా జీరో ఎక్స్పెక్టేషన్స్ వస్తాను. సో నాకైతే నిజంగా బాగా నచ్చింది. అదే చెప్తున్నాను కదా, జెన్యున్ గానే ఫస్ట్ హాఫ్ లో మైనర్ ఫ్లాస్ కొన్ని కొన్ని ఉన్నాయి కొంచెం. అరే ఈ సీను ఇంకొంచెం బెటర్ గా పెట్టిండొచ్చు కదా, అసలు ఈ సీన్ ఎందుకు ఇక్కడ prabhas గారికి ఇంకొంచెం స్కోప్ ఇచ్చింటే బాగుండేది కదా, అవి అవి మనకు అనిపిస్తుంది. బట్ కానీ మైనర్ ఫ్లాస్ ప్రతి మూవీలో ఉంటుంది. సెకండ్ హాఫ్ కి వచ్చేసరికి ఓవరాల్ గా సూపర్ గా ఎంజాయ్ చేస్తారు అందరు.
మూవీ చాలా బాగుందన్న. కల్కి మూవీ అసలు ఎక్కడ మాత్రం కూడా కాంప్రమైజ్ కాలేదు. ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఒకటైతే చెప్తాను, నిజంగా ఆ, విజయ్ దేవరకొండ క్లైమాక్స్ మాత్రం అద్దర కొట్టేశాడు, దుర్ల కొట్టేశాడు. మెయిన్ ఏంటంటే సినిమా ఎంట్రీ అయితే ఆ, prabhas అన్న ట్వంటీ సినిమా స్టార్ట్ అయిన ట్వంటీ మినిట్స్ తర్వాత ఉంటాడు. ఎంట్రీ అయితే అదిరిపోయింది. సూపర్ డూపర్ హిట్ మూవీ, ఆ, ప్రతి ఒక్కరు కనెక్ట్ అయిపోతుంది. అలాగే ఆ, విజయ్ దేవరకొండ క్యారెక్టర్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ prabhas అన్న అయితే ఎంట్రీ మామూలుగా లేదు భయ్య, ఎంట్రీ అయితే అదిరిపోయింది, సూపర్గా ఉంది సినిమా. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఎక్కడ నాకు తెలిసి అయితే ఇలాంటి రికార్డులు అయితే బాహుబలిని మించిపోయిన రికార్డులు మళ్ళీ క్రియేట్ చేయాలంటే కల్కి సినిమా మాత్రం అసలు కలెక్షన్లు అయితే చాలా బాగున్నాయి. నాకు తెలిసి వన్ వీక్ దాకా కూడా ఎక్కడ సరిగ్గా టికెట్లు అయితే దొరకలేవు. చాలా మంది బ్లాక్లు అమ్మడము లేకపోతే వేరే విధంగా తీసుకోవడం జరుగుతుంది. కానీ అసలు కల్కి సినిమాకి అయితే వన్ వీక్ దాకా అయితే టికెట్లు అయితే దొరకాయి. ఈ రోజు ఐమాక్స్లో రెండు విషయాలు అయితే చాలా ఫ్యాన్స్కి అయితే హ్యాపీగా నిలిచింది. ఒకటైతే మా prabhas అన్న వాళ్ళ మదర్ రావడం, సినిమా చూడడం, అలాగే ఆ ఐమాక్స్కి బుజ్జి రావడం. అసలు ఎక్కడ మాత్రం ఎక్కడ చూసినా crazy, full crazy, full crowd అనమాట. చాలా మంది బుజ్జితో ఫోటో తీయాలనుకున్న వాళ్ళు ఈ రోజు ఐమాక్స్ దగ్గర రండి. ఎందుకంటే ఒక టూ త్రీ డేస్ మాత్రం ఇక్కడ బుజ్జి ఉంటుంది ఐమాక్స్ ముందు. ప్రతి ఒక్కరు అలాగే బుజ్జితో ఫోటో దిగి ఐమాక్స్లో మంచి సినిమా చూసి హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ఎక్కువ రోజులు అయితే బుజ్జి అయితే ఇక్కడ ఉండదు, నాకు తెలిసి టూ డేస్ అని చెప్పారు. ఇంకా తెలియదు.
నా సినిమాలో
ఆ, నాకు గ్రాఫిక్స్ అయితే అసలు గ్రాఫిక్స్ అనేది కానీ ఆ వెలివేషన్స్ కానీ ఆ సినిమా ఆటోగ్రఫీ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఆ లొకేషన్స్ కానీ అలాగే డైరెక్షన్ కానీ nag ashwin గారి డైరెక్షన్ అయితే అల్టిమేటెడ్ భయ్యా. నిజంగా హండ్రెడ్కు టూ హండ్రెడ్ మార్కులు అయితే వేయొచ్చు. ఎందుకంటే చెప్పిన ఒక నిమిషం నాకు తెలిసి ఆ, prabhas అన్న బాహుబలి సినిమాలో ఆ రా- రాజమౌళి గారు చూపించిన దానికంటే డబల్ చూపించాడు. సూపర్ అన్న. గ్లామర్ కానీ ఆ హెయిర్ స్టైల్ కానీ బీట్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. Super hit movie. అలాగే దీపికా పడుకోని గురించి అయితే ఒకటి చెప్పాలన్న, నిజంగా వీళ్ళిద్దరు కాంబినేషన్ కూడా చాలా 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 డిఫరెంట్ కాంబినేషన్, చాలా డిఫరెంట్గా ఉన్నారు. అసలు జోనర్ అయితే చాలా బాగుంది, చూసేందుకు ఏడు జోడు చాలా బాగుంది అనమాట. సూపర్ మూవీ అసలు.
అమితాబ్ బచ్చన్ కి prabhas కి ఫైట్ సీన్ కానీ వాళ్ళిద్దరు ఎలా
అసలు నా- అదే నేను అనేది చాలా మంది ఇది అడుగుతారు, అది చెప్తే ఆ ట్విస్ట్ అనేది చెప్తే అసలు సినిమా చూడరు అంటే ఆ థియేటర్లోనే చూడాలి భయ్య. అలాంటి సీన్లు చాలా కొన్ని సీన్లు ఉన్నాయి, అది థియేటర్లోనే చూడాలి. మామూలుగా చెప్పినా కూడా చాలా మందికి అర్థం కాదు. సూపర్గా ఉంటుంది సినిమా.
కమల్ హాసన్ ఎలా చేసినాడు అన్న?
ఆయన క్యారెక్టర్ కొద్దిగా ఉన్నా కూడా ఉన్న కాడికైతే చాలా బాగుంది. కమల్ హాసన్ గారి క్యారెక్టర్ కానీ ఆర్జు గారి క్యారెక్టర్ కూడా చిన్నగానే ఉంటుంది కానీ చాలా బాగుంటుంది.
విజయ్ దేవరకొండ గారు
ఫస్ట్ హాఫ్లో సూపర్, ప్రతి ఒక్కరి క్యారెక్టర్ ఎంజాయ్ చేస్తారు. బ్రహ్మానందం గారి క్యారెక్టర్ అయితే ఇంకా అల్టిమేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవ్రీథింగ్ చాలా బాగుంది భయ్య సినిమా అయితే. అంటే ఈ సినిమాకి సంబంధించి కల్కి సినిమాకి సంబంధించి ఏంటంటే ఆ, అన్ని ఇండస్ట్రీ వాళ్ళు అంటే తెలుగు కానీ కన్నడ కన్నడ కానీ మలయాళం కానీ ప్రతి బాలీవుడ్ వాళ్ళే కానీ టాలీవుడ్ వాళ్ళే కానీ ఎవ్రీథింగ్ అంటే హాలీవుడ్ వాళ్ళు కూడా ఇందులో యాక్ట్ చేశారు. అది చెప్పుకోవాల్సిన విషయం. ప్రతి ఒక్క ఇండస్ట్రీ వాళ్ళు ఇందులో చేయడం సూపర్ అన్న. అసలు ఆ మామూలుగా లేదు సినిమా అయితే చాలా బాగుంది.
ఓవరాల్ గా సినిమా గురించి ఒక్క మాట.
ఓవరాల్గా సినిమా గురించి చెప్పాలంటే కల్ట్ భయ్యా. prabhas అన్న గురించి చెప్పాలంటే ఈ సినిమాకి సంబంధించి నేను బాహుబలి సినిమా రికార్డులకు మించిపోయింది సినిమా.